దేశంలో ప్రజలు సుభిక్షంగా సంతోషాలతో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ పాలన చాలా అవసరమని రాష్ట్రంలో అధికార కూటమిలోని టీడీపీ, జనసేనతో పాటు ప్రతిపక్ష వైసీపీ కూడా బీజేపీకి తొత్తులుగానే వ్యవహరిస్తున్నాయని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా కాకినాడ విచ్చేసిన ఆమెకు పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులతో పార్టీ బలోపేతంపై సమావేశాన్ని నిర్వహించారు. మాజీ ప్రధాని దివంగత పివి నరసింహరావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలను వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం విలేకరుల సమావేశంలో షర్మిల మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం నిమిత్తం తాను రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తున్నానని, అందులో భాగంగా కాకినాడకు వచ్చానని అన్నారు. నాడు చంద్రబాబు, నేడు కూటమి ద్వారా బీజేపీకి పూర్తి మద్దతు ఇచ్చి రాష్ట్రానికి రావాల్సిన అన్ని హామీలను గాలికి వదిలేశారని అన్నారు. గతంలో జగన్ మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి స్వార్థం కోసం బీజేపీకి తొత్తుగా వ్యవహరించి రాష్ట్రానికి అన్యాయం చేశారని అన్నారు. దివంగత సీఎం వైఎస్ ఏనాడు బీజేపీకి అనువుగా వ్యవహరించలేదని, జగన్ అందుకు భిన్నంగా వ్యవహరించి వైఎస్ పరువు తీశారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 11 ఏళ్లుగా హోదా ఇచ్చినట్టుగా, హామీలు అమలు చేసినట్లుగా, పోలవరం ప్రాజెక్ట్ నిర్మించినట్లుగా, అమరావతి పూర్తి చేసినట్లుగా బాబు, పవన్ ఊహించుకుంటున్నారేమోనని ఎద్దేవా చేశారు. రాజధానికి నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తున్నారని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయనని ఇంతవరకు ప్రధాని మోడీ చెప్పలేదన్నారు. సూపర్ 6 పథకాలు పూర్తిగా అమలు చేయలేకపోతున్నారని, రాష్ట్రంలో తల్లికి వందనం సంబంధించి 87 లక్షల మంది అర్హులు ఉంటే 60 లక్షల మందికి మాత్రమే ఇచ్చారని అన్నారు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదని, మహిళా శక్తి పేరుతో 18,000 ఇచ్చే పథకం కూడా ఇంకా ప్రారంభించలేదన్నారు. ఉచిత బస్సు హామీకి తక్కువ బడ్జెట్ అయినా దాన్ని అమలు చేయలేదని, ఈ పథకం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో చాలా బాగా అమలవుతుందని అన్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు 45 మీటర్లు కడితేనే అది పూర్తి స్థాయిలో వినియోగంలోకి వస్తుందని నిపుణులు చెబుతున్నా కేంద్రం మాత్రం 41 మీటర్లు కడితేనే నిధులు ఇస్తామని చెప్పిన అంశాన్ని ఆమె గుర్తు చేశారు. ఈ విషయంపై పార్లమెంటులో ఏ ఒక్క ఎంపీ కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటని అన్నారు. గడిచిన 5 ఏళ్లలో జగన్ విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై 32,000 కోట్లు వేస్తే, గడిచిన ఒక ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం 17,000 కోట్ల రూపాయల భారాలను మోపిందని అన్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రాష్ట్రానికి ఇంతటి అన్యాయం చేస్తున్న పాలక కూటమి పార్టీలు, ప్రతిపక్ష వైసీపీ ఇంకా వారి విధానాలకు మద్దతిచ్చి తొత్తులుగా వ్యవహరించడం తగదని షర్మిల ధ్వజమెత్తారు. అనంతరం కార్యకర్తల సమస్యలు విని వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సమావేశంలో కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు, జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందం, నాయకులు కామన ప్రభాకర్ రావు, చెక్కా నూకరాజు, నీరుకొండ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లాలో ఇంత ఘనంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు పివి నరసింహారావు గారి జయంతి. కాంగ్రెస్ పార్టీలో ఆయన ఒక టాల్ లీడర్. రాజీవ్ గాంధీ గారి ఎకనామిక్ లిబరలైజేషన్ విజన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఆయన పాత్ర అయినా, మన్మోహన్ సింగ్ గారి పాత్ర అయినా ఎంతో ఉంది. పివి నరసింహారావు గారు చాలా చిన్నగా మొదలుపెట్టి MLA, MP, minister for external affairs ఇలా ఒక్కొక్కటిగా పెరుగుతూ పోయి మన దేశానికి మొట్టమొదటి సౌత్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్గా ఎదిగారు. ఆయనకు మరొకసారి ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ పివి నరసింహారావు గారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ నివాళులు అర్పిస్తుంది. ఈరోజు కాకినాడ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. అందుకు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, జిల్లా కార్యకర్తలు అందరితో కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నాయకుల, కార్యకర్తల అభిప్రాయాలను, సూచనలు, ఇంకా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను కనుక్కోవడానికి పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావటం జరిగింది.
రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వడం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా ఇది ఈరోజు ఒక అవసరంగా మారింది. ఎందుకంటే ఉన్న పార్టీలన్నీ అధికార పక్షమైన, ప్రతిపక్షమైన, వైసీపీ అయినా, టీడీపీ, జనసేన అయినా అందరూ బీజేపీకి తొత్తులుగా మారి వారితో పొత్తులు పెట్టుకున్న వారే. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తన స్వార్థ రాజకీయాల కోసం అదే బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ మద్దతు ఇచ్చారు, ఏ బిల్లుకైనా మద్దతు ఇచ్చారు. అదానీ, అంబానీ లాంటి వాళ్లకు పోర్ట్లు సహా ఎన్నో దోచిపెట్టారు. ఇక చంద్రబాబు గారైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లతో, ఆయనకున్న బలంతో ఇప్పుడు మోడీ గారిని, మోడీ సర్కార్ని నిలబెట్టిన వాడు చంద్రబాబు గారు. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ మన రాష్ట్రానికి ఏదో మోడీ గారు అన్యాయం చేయనట్టే, మనకు విభజన హామీలన్నీ మోడీ గారు నెరవేర్చినట్టే, గత 11 సంవత్సరాలుగా మోడీ గారు మనకు ప్రత్యేక హోదా ఇచ్చినట్టే, మనకు పోలవరం అయినా రాజధాని అయినా అన్నీ కట్టేసినట్టే మద్దతిస్తూ ఆ సర్కారును నిలబెడుతూ మనం ఏం సాధించుకున్నాం? కనీసం ఈరోజు పోలవరంకు సంబంధించి 45 మీటర్లలో పోలవరం కడితేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ అవుతుందని తెలిసి కూడా మోడీ సర్కారు, ఫైనాన్స్ మినిస్టరు 41 మీటర్ల వాటర్ కెపాసిటీలో కడితేనే మేము నిధులు ఇస్తాము అని చెప్తుంటే ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ అయినా మాట్లాడారా? వైసీపీకైనా, టీడీపీకైనా, జనసేనకైనా, బీజేపీకైనా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక్క పార్లమెంటేరియన్ కూడా ఎదిరించలేదు. మరి అంత గులాంగిరి మోడీకి చేయాల్సిన అవసరం ఏముంది? మరి మోడీ గారు ఇప్పటికి కూడా రాజధాని విషయంలో న్యూఢిల్లీని తలపిస్తానన్న రాజధాని కట్టిస్తానని మోడీ గారు చెప్తే ఇప్పటికీ కూడా ఆ మాటను విస్మరించి ఇప్పటికీ కూడా నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తున్నారు రాజధాని కోసం కూడా. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని విషయాలలో రాష్ట్రానికి అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఆఖరికి విశాఖ స్టీల్కు సంబంధించి కూడా ప్రైవేటైజ్ చెయ్యబోము, మేము చేస్తామన్న నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నాము అని ఇప్పటికీ కూడా చెప్పలేదు మోడీ గారు. మరి అలాంటప్పుడు చంద్రబాబు గారైనా, జనసేన పవన్ కళ్యాణ్ గారైనా ఎందుకు మద్దతు ఇస్తున్నట్టు జనాలకు సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఉన్న పార్టీలన్నీ మోడీకి తొత్తులుగా మారాయి కాబట్టే, మోడీకి గులాంగిరి చేస్తున్నాయి కాబట్టే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడి మోడీని, బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం మన రాష్ట్రానికి కూడా చాలా అవసరం. ఎందుకంటే 11 సంవత్సరాలుగా బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదన్న విషయం మనం అందరం చూస్తున్నాం. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క విభజన హక్కు కూడా నెరవేరే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. బలోపేతం చేసుకునే దిశగా ఇప్పుడున్న చంద్రబాబు గారి సర్కార్ని కూడా ఎండగట్టాలి. చంద్రబాబు గారి సూపర్ 6 అని చెప్పారు. సూపర్ 6లో అన్నదాత సుఖీభవ కాస్త ఈరోజు పొద్దున పేపర్లో చూసాము, అన్నదాత దుఖీభవగా మారింది. ఎంతమంది రైతులు, 43 లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉంటే కుదించి వడబోసి 43 లక్షల 47 లక్షల మంది రైతులకే ఇస్తారట. మిగతా 45 లక్షల మంది రైతులకి అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు గారు. ఇది అన్యాయం కాకపోతే ఏమంటారు? మీరు ఏదైనా హామీ ఇస్తే మేనిఫెస్టోలో చెప్పినా లేక సూపర్ 6లో చెప్పినా మీరు అధికారం లేకొచ్చిన వెంటనే అన్నీ అమలు చేస్తారని ప్రజలు అనుకోని మీకు ఓట్లేస్తారు. కానీ ఇప్పటికి ఓ సంవత్సరం గడిచేపోయింది, అన్నదాత సుఖీభవ ఎవరికీ ఇవ్వలేదు. ఇక ముందు ఇచ్చే వాళ్ళకు కూడా అంట సగం మంది రైతులకే ఇస్తారట. ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నాం. తల్లికి వందనం పేరు మీద కూడా ఇస్తున్నాము ఇస్తాము అని చెప్పారు. అది కాస్త సాగదీసి సాగదీసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి 87 లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే 67 లక్షల మందికే ఇచ్చి 20 లక్షల మందికి మళ్ళీ మోసం చేశారు. సూపర్ 6 కాస్త సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక మరి ఏమనాలి? నిరుద్యోగ భృతికి 3000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటే అది లేదు. మహాశక్తి నెలకు 1500 ప్రతి మహిళకు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీము. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కనీసం 1,80,00,000 మందో లేకపోతే 2 కోట్ల మందో మహిళలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కరికి కూడా అసలు మాట్లాడడమే లేదు. ఇప్పుడైతే P4కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు. ఎన్నికల మీద తిరిగినప్పుడు సూపర్ 6లో P4కు లింక్ పెడతామని మహాశక్తి పథకాన్ని ఎక్కడా చెప్పలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయింది, గెలిచేశారు, జనాలతో అవసరం తీరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పథకం అమలు చేయాల్సి వస్తుందోనని ఇప్పుడు P4కు లింక్ పెడుతున్నారు. ఇది అన్యాయం కాకపోతే, మోసం కాకపోతే దీన్ని ఏమనాలి? మరి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయ్యింది అనకపోతే మరి ఏమనాలి? ఉచిత బస్సు ప్రయాణము చాలా మినిమం బడ్జెట్ 300.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో అధికార కూటమిలోని టీడీపీ, జనసేనతో పాటు ప్రతిపక్ష వైసీపీ కూడా బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నాయి. దేశంలో ప్రజలు సుభిక్షంగా సంతోషాలతో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ పాలన రావాలన్న ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. కూటమి ప్రభుత్వ పాలనను విమర్శించే స్థాయి, నైతిక హక్కు వైసీపీకి లేదు. జగన్కు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై చర్చించాలన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్.
రాత్రిపూట చోరీలు చేస్తూ 5 జిల్లాల్లో పలు కేసుల్లో తప్పించుకు తిరుగుతున్న ముగ్గురు అంతర్జిల్లా దొంగల ముఠా అరెస్ట్. నిందితుల నుంచి 65 లక్షల విలువ గల చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.